అమ్మ చూడవే, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులాయి సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను.
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది. మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన ఆగిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, పదకొండో రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. Four days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారు అండి, రేతి నుంచి చలి జ్వరం చంపేస్తుందండి. ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు.
మీకోసమే. ఒరే ఇగో ఈ రెండు టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, పన్నెండేళ్లలో పది మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు.
ఏడు చేసినా పుడతారు.
అయితే ఇక ఎయిడ్స్ చేయను.
Waste candidate.
పరమ వేస్ట్.
అవును కానీ డాక్టర్ గారు, నాకు డౌట్ అండి.
ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది. హాఫ్ అన్ అవర్ ఒకడో. అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా? అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా.
వెళ్ళిపో, ఫ్రీ ఫుడ్ కొట్టాయి ఎల్లో.
ఎంత మంచి డాక్టర్ గారు మీరు.
ఏడిపించడానికి ఎవడో దొరకడేటి పొద్దుటని. ఆగండి గురుగారు, పనుంది. ఎప్పుడు చూసినా కొంపలు ములిపినట్టు ఒకటే పరుగు. ఏంట స్పీడు?
నో టైం, జీవితం క్షణికం. సత్యలోగా ఎంత ఫుడ్ తినాలి. ఒక సెకండ్ మిస్ అయితే ఒక పెళ్లి మిస్ అవుతాను, ఒక సెకండ్ మిస్ అయితే ఒక గృహ ప్రవేశం మిస్ అవుతాను. వదిలిపెట్టి లంచ్కి టైం అయింది. గొబ్బిళ్ళ వారింట్లో గొట్టం కాజాతో ఫుల్ మీల్స్ మిస్ అవుతాను. తక్కువ.
ఆగండి గురుగారు, అసలే ఆషాఢ మాసం, పెళ్ళిళ్ళు ఉండవు. ఎలా మెయింటైన్ అవుతున్నారు?
పెళ్ళిళ్ళు లేకపోతే సంస్థాడరా? పెళ్ళిళ్ళు లేకపోతే తద్దినాలు ఉండవా? నీకు చెప్పి సంస్థాడతారా? నీకు చెప్పి మరణిస్తారా? పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ వీటికి ముహూర్తాలు ఏంట్రా? తప్పుకో తప్పుకో బా వదలరా.
ఆగండి గురుగారు. అసలు ఎందుకు గొడవ అంతా? మీ మామగారి దగ్గర నుంచి మారుతి గారు కొట్టారు కదా మీ లైఫ్ మిషన్, అది కొట్టేయండి. అప్పుడు పరిగెత్తకలేదు, హ్యాపీగా కారులోనే భోజనాలు అన్ని కవర్ చేసి.
కరెక్టరా? కానీ ఎన్ని రకాలుగా అడుక్కున్నా మా మామగారు నాకు లొంగట్లేదే.
Very good, very good. అందుకే మామూలు నుంచి ఎలా అడుక్కు తినాలో నేర్పడానికి కొత్తగా మన ఊళ్ళో కాలేజ్ పెట్టారు.
రియల్లీ?
ఆ, దాని పేరు బెస్ట్ కాలేజ్ ఆఫ్ ముస్ట్ ఎడ్యుకేషన్.
ఇదిగోనండి ఫీజు. మరి పాఠాలు ఎప్పుడు చెప్తారండి?
సార్ చెప్తారండి.
I see.
Good morning sir.
Admission sir in our college? No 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 seats.
వీడా?
Apply for next year.
వీడు బస్ స్టాండ్లో ముష్టాడు కదా, ఆడికి నువ్వు జడుస్తావేంటి?
Shut up. ఆయన ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ అండ్ చైర్మన్.
వీడా?
వీడా కాదు, వీరా అనాలి. గెటప్. గురువు దైవంతో సమానం. చెంపలేసుకోలేకపోతే కళ్ళు పోతాయి.
ఓకే.
నా చెంపలు కాదు, నీ చెంపలు. రా పాఠాలు నేర్చుకుందు గాని.
వీడు నాకు పాఠాలు చెప్తాడా?
షటప్. మావని అల్లుళ్ళు ఎఫెక్టివ్ గా ఎలా అడుక్కోవాలో మా ముష్టోళ్ళ కంటే బాగా నేర్పేవాడు ఈ భూప్రపంచం మీద ఇంకా పుట్టలేదయ్యా. అరే ఎవడ్రక్కడ?
సార్.
వీడిని మేకప్ రూమ్ కు తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా.
ఏ నా అన్నానికి ఏం తక్కువైందని?
తక్కువైందని కాదమ్మా, ఎక్కువ అయిందని. రే, అరటి పళ్ళు తెచ్చి వేళ్లకు పూసి బాగా కుంకుమ అద్దాలి.
సార్.
ముఖానికి మొత్తం బూడిద కొట్టి కాటుక బాగా పూయాలి. అప్పుడు అచ్చం కుష్ఠోళ్ళ తయారవుతాడు.
అలాగే సార్, అలాగే సార్.
షర్టిప్పు.
ఏ బాగానే ఉంది కదా.
వారిని బాగుండే వద్ద కదా, అదే కదా ప్రాబ్లం. షర్టిప్పు.
నేపనా చెప్పనా చెప్పనా?
విప్పో. విప్పవా? చెప్తే వినవుగా.
మొన్న ఉగాదికే మా మామ ఇది కొని పెట్టాడు నాకు.
ఏం పర్వాలేదు లేవా, మీ మామతో చెప్పి బిగ్ షర్ట్ నుంచి ఓ పాతి షర్ట్ తెప్పించిస్తా. ప్యాంట్ ఇప్పు.
బాబాయ్ నా మానం.
మానవా? అయినా మానవం. విప్పు.
నేపను బాబు, సిగ్గు బాబు నాకు.
సిగ్గా? మీ మామని పండ్ల పొడి దగ్గర నుంచి పక్క దుప్పటి దాకా అడుక్కునేటప్పుడు లేని సిగ్గు ప్యాంట్ ఇప్పడానికి వచ్చిందా బాబు? రే, వీని అర్జెంటుగా తీసుకెళ్ళి గెటప్ చేంజ్ చేసి తీసుకురా. ప్రాక్టికల్స్ బయలుదేరాలి.
అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
నీ డబ్బు నీకా బాబు? మా కాలేజీలో ఫీజు కట్టాక తిరిగి ఇవ్వం, మనిషిని కూడా ఇంటికి వెళ్ళనీయం బాబు. చచ్చినట్టు మా విద్య నేర్చుకోవాల్సిందే. రా నేర్చుకుందుగానే.
నేను రాను, వెళ్ళిపోతాను బాబు, నన్ను వదిలేండి బాబాయ్, బాబాయ్ వదిలేండి బాబాయ్.
ఎక్కడికైనా వెళ్ళిపోయింది నువ్వు. పదరా లోపలికి, పద. రే రే రే, అంత వెనకబడిపోతే బొచ్చడని పాఠాలు ఉన్నాయి. సిలబస్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
మీరు అలా కోపడకండి గురుగారు, ఇది మా కాలనీ, ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ని. ఎవడన్నా నన్ను చూసి గుర్తుపెట్టాడు అనుకోండి.
కొంపలే మునగవు.
ఏ
అసలు ఈ వేషంలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఈ కాలనీ వాళ్ళే కాదు, మీ ఆవిడ చూసినా నిన్ను గుర్తుపట్టదు. కావాలంటే వెళ్ళి ఒకసారి అద్దంలో చూసుకో.
అంత వెరైటీగా ఉన్నానా?
వెరైటీయా వెరైటీ నరా రా చెప్తా. అర్థమైంది కదా, నన్ను ఫాలో అవుతున్నావు కదా?
అమ్మో మా ఆవిడ ఎక్కడికి వెళ్తున్నావు? ఏమే ఊపుకుంటా వెళ్తాం అక్కడికే.
మా ఆయనే అడగడు, నువ్వెవడవిరా?
అలా ఇచ్చిందేంటి
రుజువైందా మన మేకప్ టాలెంట్?
మా ఆవిడ గుర్తుపట్ల?
Dear student, ముందు నేను అరుస్తాను, సేమ్ మోడ్యులేషన్లో నువ్వు అరవాలి.
yes, చించేస్తాను.
చినుకుతా? అయితే ఓకే.
ఓకే.
Come on action. అమ్మా మాదాకాలం తల్లి.
ఈ మాత్రం దానికి ట్రైనింగ్ కావాలా? మామ్మీ, ఓ మామ్మీ, మాదా కావడం మామ్మీ, వెరీ హంగ్రీ నో యాంగ్రీ.
కొట్టేవేటనా?
లేకపోతే నువ్వేనా సొంత కొడుకు అనుకున్నావా? మమ్మీ మమ్మీ హంగిరి జంగిరి. రేయ్, ముష్టి వెదవి ముష్టి వెదవలా ఉండు, లిమిట్ దాటకు. నేను చెప్పింది విను, చెప్పినట్టుగా అను. కమాన్ యాక్షన్. మాదాకాలం తల్లి.
గురువు గారు, shall I change the dialogue? Because convent చదువులు కదా, కమ్మగా ఇంగ్లీష్ లో కొట్టను.
చెప్పించు కొడతారు.
ఏ ఓహో,
అర్థం కాక. నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. మాదాకాలం తల్లి.
అన్నం తెస్తుంది.
దమ్మదా
దామ్మా దా.
చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఎలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా అమ్మా అయ్యగారిది మాసిపోయిన చొక్కా ఉంటే ఒకటి ఇయ్యమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా?
అది లెసన్ నెంబర్ టూ. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గుడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. పదమంటుంటే రేయ్, అమ్మ అనే పదం కడుపు లోపల నుంచి రావాలి, గుర్తుంచుకో. కానీ ఆ
అమ్మా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాకేదన్నా పెట్టమ్మా.
ముండబ్బి పట్టుకొస్తున్నా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు, లైన్లో పడ్డావు రోయ్.
ప్లీజ్ అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
నడురా నడు. యాక్షన్ బాబు.
ధర్మం చెయ్యండి బాబు.
ఆడాళ్ళు ఎవరో లేరు, పైకెళ్ళు.
రండి పైకి వెళ్దాం, ఆడవాళ్ళు పైన ఉన్నారంట, రండి రండి. ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఊరే ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
అలాగా, మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా
సరే కానీ ఎదురింట్లో వెళ్ళిపోదాం పదండి.
కొట్టనంటే ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి.
ఏ
అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం.
యాండి కాఫీ.
Thanks.
యాండి, ఎన్నేళ్ళు ఎదురు చూసినా నా కడుపు పండటం లేదు. ఇట్టే పిల్లలు పుట్టించే స్పెషలిస్టు బెజవాడలో ఉన్నట్ట. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళొస్తానండి.
చా నోర్మి, ఆ డాక్టర్ నాకంటే మొనగాడా? ఇంకోసారి ట్రై చేస్తాను లేవే.
పదేళ్ళ నుంచి ట్రై చేస్తూనే ఉన్నావు.
ఇది రక్తి ఫ్యామిలీ.
పదో తారీఖు పొద్దున్నే రాజేశ్వరి కళ్యాణ మండపంలో వేలూరు వారి పెళ్లి. ఓకే. పదకొండవ తేదీ మధ్యాహ్నం గొట్టం గోవిందం గారి తద్దినం, పాపం స్వీట్ ఏం చేయిస్తాడో. పన్నెండవ తేదీ సాయంత్రం మాచవరం వారింట్లో మెచ్యూరిటీ ఫంక్షను, ఇది చాలా టేస్ట్గా ఉంటుందబ్బా. పదమూడవ తేదీ ఉదయం సబ్బిళ్ళ సుబ్బారెడ్డి గృహప్రవేశం. ఓకే. తర్వాత వన్ వీక్ గ్యాప్. ఫుడ్ ఎలా మేనేజ్ చేయాలరా భగవంతుడా.
ఏమండి, మన ఊళ్ళోకి ముష్టి యుద్ధం అని కొత్త సినిమా వచ్చింది, వెళ్దామా?
ముష్టి యుద్ధం అంటే ముష్టి పెట్టరే బడ్డు, గుద్దుకుంటారు గుద్దుకుంటారు.
పెళ్ళైన కొత్తలోనే నయం, రంభ ఊర్వశి మేనక అనేవారు. ఈ మధ్యనేమైందండి ఇలా లడ్డు బడ్డు అంటున్నారు?
జీవితం అంతా అబద్ధాలు చెబుతూ బతకలేం కదా.
ఇది పేనాస్ ఫ్యామిలీ.
భాగ్యం భాగ్యం, ఇవాళ నేను గొప్ప పని చేసేసా.
మీరు రోజు గొప్ప పనులే చేస్తారు గాని ఇవాళ ఏం గొప్ప పని చేశారో చెప్పండి.
ఆ పక్కింటి రాయుడు గానికి మనకు పడదు కదా, వాళ్ళ ఆవిడ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది. మన కుక్కను ఊసుకోవాలి ఊసుకొని మొత్తం నాకేసింది.
అయ్యో ఏడ్చినట్టుంది. ఎండ బాగా తగులుతుందని వాళ్ళ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది నేనేనండి.
ఇది వేస్ట్ ఫ్యామిలీ.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా. ఏమయ్యా బాగున్నావా?
నమస్తే డాక్టర్ వైకుంఠం గారు.
నీ బొంద డాక్టర్ కైలాసం. ఏంట్రా జబ్బు?
ఒక్కటే దురద సార్, గజ్జి తామర చెడు గోక్కోలేక చస్తున్నా.
వెరీ గుడ్, దానికి మంచి మందు ఇస్తాను, కంగారు పడక. ఇదిగా ఈ మందులు వన్ వీక్ వాడరా, ఏం తగ్గవు, ఎంతెంత పెరుగుతాయి గోల్డ్, చక్కగా గోక్కుందు.
తగ్గిపోతాయా సార్?
డాక్టర్ కైలాసం చెయ్యట్టుకుంటే వైకుంఠం. ఈ సైజ్కి ఎక్సర్సైజ్ ఒకటి.
Any problem?
No problem. నేను తల్లిని కాబోతున్నానండి.
వన్ ఇయర్ ట్రైనింగ్ లో ఉండి నిన్నేగా వచ్చాను, అదెలా సాధ్యం?
అంతా పైవాడి దయ.
ఇదేంటి నన్ను చూపెడుతుంది? ఏ రాజు గారు, నాకేం సంబంధం లేదండి.